Good evening friends. నేను మార్నింగ్ కొంచెం వీడియో పూర్తిగా అప్లోడ్ చేశానేమో అని నేను అనుకున్నాను, బట్ నేను ఇప్పుడు చూసుకున్నాను, కానీ ఫుల్ వీడియోని నేను అప్లోడ్ చేయలేకపోయినందుకు క్షమించండి. ఇప్పుడు ఫుల్ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు చూసి పాలని స్వచ్ఛతను తెలుసుకోగలరని ఆశిస్తూ ఈ వీడియో పెడుతున్నానండి. కానీ పాల వాళ్ళందరూ నేను ఉద్దేశించి పెట్టట్లేదండి, తప్పుగా అనుకోవద్దు ఎవరు. కాకపోతే పాలల్లో కల్తీ అనేది కలపొద్దండి. పాలను తల్లితో పోలుస్తారు. ఒక బిడ్డకి ఆకలి తీర్చే అటువంటివి పాలు. వాటిని కలుషితం చేసి వాటిని పిల్లలకి ఇది చేసే విధంగా, హానికరం చేసే విధంగా లాంటి వాటిని అలా చేయకండి ప్లీజ్, దయించి మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. చివరి వరకు ఈ వీడియో చూడండి, తెలుసుకోండి స్వచ్ఛమైన పాలు ఎలా ఉంటాయో అనేది. Thank you, thank you so much.